Ajinkya Rahane Mumbai చేతిలో కలకత్తా ఘోర పరాభవానికి గల అస్సలైన కారణాలని నిర్మోహమాటంగా చెప్పేశాడు. రహానే ఏమన్నాడంటే, ఈ ఓటమి ఖచ్చితంగా మా సమిష్టి బ్యాటింగ్ వైఫల్యం వల్ల వచ్చింది. నేను టాస్ సమయంలోనే చెప్పాను, ఈ పిచ్ బ్యాటింగ్ కి అనుకూలమైన పిచ్ అని, ఈ వికెట్ పై one eighty one ninety runs చేస్తే సరిపోతుందని. వికెట్ లో మంచి బౌన్స్ ఉంది, కొన్ని కొన్నిసార్లు పేస్ తో బౌన్స్ ని ఉపయోగించుకోవాలి. అయితే ఈ మ్యాచ్ లో చేసిన తప్పుల నుండి వీలైనంత తొందరగా గుణపాఠాలు నేర్చుకుంటాం. ఈ మ్యాచ్ లో బంతితో మేం ఏమీ చేయలేకపోయాం. మా బౌలర్స్ వాళ్ళ శక్తి మేర ట్రై చేశారు, బట్ వికెట్స్ సాధించలేకపోయారు. That score board పై కూడా తగినన్ని రన్స్ పెట్టలేకపోయాం. మేం పవర్ ప్లేలోనే నాలుగు వికెట్స్ కోల్పోవడం మాకు బాగా నష్టం చేసింది. ఇలాంటి సిచ్యువేషన్స్ లో మినిమం ఫైటింగ్ స్కోర్ చేయాలంటే మంచి భాగస్వామ్యాన్ని నమోదు చేయాలి. కానీ అది మేం చెయ్యలేకపోయాం. కనీసం ఒక్క బ్యాటర్ అయినా చివరి వరకు క్రీజ్ లో ఉండి ఉంటే బాగుండేది అని అన్నాడు ముంబై చేతిలో ఎనిమిది వికెట్స్ తేడాతో దారుణ ఓటమి తర్వాత అజింక్య రహానే. ఇక ఈ మ్యాచ్ లో డెబ్యూటెంట్ ashwinikumar super bowling తో ఏకంగా నాలుగు వికెట్లు కూల్చి కేకేఆర్ ను నూట పదహారు రన్స్ కే కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత బ్యాటింగ్ లో ryanrickelton అరవై రెండు పరుగులతో చెలరేగి వార్ వన్ సైడ్ చేసేశాడు. ఇక suryakumaryadav కొట్టాడు బాస్ రెండు సిక్స్లు. బాబా బాబా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అంత అత్యద్భుతంగా కొట్టాడు. మరి బాస్ ఎంఐ ఫైనల్లీ మ్యాచ్ అయితే గెలిచింది. మరి ఇది ఇలానే కంటిన్యూ చేస్తుందా లేదంటే మళ్ళీ తడబడుతుందా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.